నిత్యయవ్వనంగా ఆరోగ్యంగా ఉండాలంటే పాటించవలసిన ఆరోగ్య సూత్రాలు. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నిత్యయవ్వనంగా ఉండాలంటే పాటించవలసిన ఆరోగ్య సూత్రాలు, నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే శ్రీమాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సూర్యోదయానికి ముందే నిద్ర లేచేందుకు ప్రయత్నించండి. ఉదయం నిద్ర లేవగానే పడిగడుపున రెండు లేదా మూడు గ్లాసుల గోరువెచ్చటి మంచినీటిని తాగండి. రోజు అరగంట వ్యాయామం చేస్తే అది మనల్ని ఆ రోజంతా ఉత్సాహంగా ఉండేలా చేస్తుంది. ఎప్పుడు పడితే అప్పుడు పడుకోవడం, నిద్ర లేవడం కాకుండా దానికంటూ ఒక ఖచ్చితమైన సమయం పెట్టుకొని రోజు అదే ఫాలో అవ్వండి. ప్రతిరోజు కనీసము పదిహేను నిమిషాల పాటు యోగాసనాలు వేయండి. తినడానికి ఓ పద్ధతి, కూర్చొనే తినాలి. అది కూడా స్పూన్లు కాకుండా చేత్తోనే తినడం అలవాటు చేసుకోవాలి. ఆహారాన్ని అదరాబదరాగా మింగడం కాకుండా బాగా నమలాలి. తినేటప్పుడు గ్యాడ్జెట్స్ చూడడం, ఇతర విషయాలపై పరధ్యానం తగదు. ఆయా సీజన్లో లభించే ఆకుపచ్చ కాయగూరలు ఆరోగ్యానికి చాలా మంచివి. రాగులు, జొన్నలు వంటి చిరుధాన్యాలను కూడా రోజువారీ ఆహారంలో భాగంగా చేసుకోవాలి. ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగునే తీసుకోండి. అల్పాహారం, మధ్యాహ్నం భోజనంలో ఖచ్చితంగా టీ స్పూన్ నెయ్యి తీసుకోవడం మాత్రం మరవవద్దు. అవసరం లేకుండా మొబైల్లో కాలక్షేపం చేయడం, టీవీ చూడడం వంటివి తగ్గించుకుంటే మంచిది. రోజుకి ఒక యాపిల్ తింటే డాక్టర్ దగ్గరికి వెళ్ళే అవసరం ఉండదు. రోజు ఒక తులసి ఆకు తింటే క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. రోజుకి ఒక గ్లాస్ నిమ్మకాయ రసం తాగితే శరీరంలో కొవ్వును తీసేస్తుంది. రోజుకి ఒక కప్పు పాలు తాగితే ఎముకలను దృఢంగా ఉంచుతుంది. రోజుకి మూడు లీటర్లు నీళ్లు తాగితే రోగాలు దరిచేరవు. తాగునీటిలో కాస్త సోంపు కలిపి తాగినట్లయితే శరీరంలోని అధిక బరువును తగ్గిస్తుంది. నీళ్ళల్లో నానబెట్టిన ఖర్జూరాలను పడిగడుపున రోజు మూడు తింటే కొవ్వు కరిగిస్తుంది, ఎముకలను దృఢపరుస్తుంది, నాడీ వ్యవస్థను బలోపేతం చేస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, శరీరానికి కావాల్సిన ఐరన్ అందిస్తుంది. కేవలం రెండు అరటి పండ్లు తింటే తొంభై నిమిషాల పాటు వ్యాయామం చేయగలిగేంత శక్తి వస్తుంది. నిద్రపోయే ముందు కీరదోసకాయలు తింటే ఉదయం లేచేటప్పుడు ఎంతో రిఫ్రెష్గా ఉంటుంది. ఎలాంటి తలనొప్పి ఉండదు. ఆహారంలో వెల్లుల్లిని క్రమం తప్పకుండా వాడేవారికి ఎప్పటికీ ఎముకల బలం తగ్గదు. రెండు పూటల పచ్చి ఉల్లిగడ్డ మజ్జిగన్నంతో తినేవారు నిత్య ఆరోగ్యవంతులుగా రాణిస్తారు. రెండు పూటల ధనియాల కషాయం తాగుతుంటే మూత్రంలో వీర్యం పోవడం ఆగిపోతుంది.
వాము నిప్పులపై వేసి ఆ పొగను మాటిమాటికి పీలుస్తుంటే జలుబు పూర్తిగా తగ్గుతుంది. ప్రతిరోజు భోజనం తర్వాత కొద్దిగా బెల్లం తినడం వల్ల జీర్ణశక్తి పెరగడమే కాకుండా రక్తం వృద్ధి చెందుతుంది. వారానికి రెండు లేదా మూడు సార్లు బీట్రూట్ తినడం వల్ల శరీరంలో కొత్త రక్తం ఉత్పత్తి అవుతుంది. ప్రతిరోజు నీళ్ళల్లో తులసి ఆకులు వేసుకొని తాగితే గొంతు ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. పెద్ద ఉల్లిపాయ ఉప్పు కలిపి నూరి దాన్ని పంటికి వేసి రుద్దితే చిగుర్ల వెంట కారే రక్తం ఆగిపోతుంది. రోజు రెండు అంజీర పండ్లను భోజనానికి ముందు తింటే రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలు పెరుగుతాయి. అల్లం రసంతో కాస్త తేనె కలిపి తిన్నట్లయితే రక్తమును శుభ్రపరచును. తినే ఆహారంలో కాస్త ఎక్కువ ఉల్లిపాయలు, వెల్లుల్లి కలిపి తిన్నట్లయితే శరీరంలోని కొవ్వు కరుగుతుంది. పల్లీలు బెల్లం కలిపి తింటే రక్తం శుద్ధి అవుతుంది. రక్తహీనత సమస్య తొలగిపోతుంది. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వల్ల గుండె జబ్బులు, పక్షవాతం, కిడ్నీలో రాళ్ళు, ఎముకల పటుత్వం కోల్పోవడం, ఊబకాయం వంటి సమస్యలు వేధిస్తాయి. ఉసిరి లేదా త్రిఫలంతో కూడుకున్న నీటిని సేవించండి. వారానికి ఓ రోజు ఉపవాసం ఉండేందుకు ప్రయత్నించండి. ఉపవాసం ఉన్న రోజులలో కేవలం నీటిని లేదా పండ్లను మాత్రమే సేవించండి. మీరు తీసుకున్న భోజనంలో పులుపు, మిర్చి మసాలాలు, చక్కెర, వేపుడు పదార్థాలను దూరంగా ఉంచండి. భోజనం చేసే సమయంలో మౌనంగా భుజించండి. మీ ఆహారంలో పండ్లు, కూరగాయలు, పప్పు దినుసులు ఉండేలా చూసుకోండి. మొలకెత్తిన గింజలు తరచూ తీసుకునేందుకు ప్రయత్నించండి. ఉదయం, రాత్రి పడుకునే ముందు తప్పనిసరిగా పండ్లు తోముకోవాలి. సమయానుసారం భోజనం చేయాలి. రాత్రి ఆలస్యంగా భోజనం చేయకండి. రాత్రి ఎక్కువసేపు మేల్కోకండి. దీంతో ఆరోగ్యం పాడవడమే కాకుండా ఉదయం ఆలస్యంగా నిద్రలేసే అవకాశాలు ఎక్కువ. పైగా మరుసటి రోజు చేయాల్సిన పనులు ఆలస్యంగానే ప్రారంభమవుతాయి. మానసికంగా ఒత్తిడి పెరిగితే పలు జబ్బులకు ఆహ్వానం పలికినట్లు అవుతుంది. ఒత్తిడిగా అనిపించినప్పుడు మీకు ఇష్టమైన సంగీతం లేదా పుస్తక పఠనం చేస్తే చాలా మంచిది. రోజువారీ ఆహారంలో భాగంగా గుప్పెడు నట్స్ తీసుకోవడం మంచిది. ఉదాహరణకు ఉదయం పూట బాదం పప్పులు, వాల్నట్స్, మధ్యాహ్నం వేరుశెనగ, జీడిపప్పులు వంటివి తీసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.